శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఇరవై నాలుగవ శ్లోకం. అగ్రణీర్గ్రామణీః శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మా సహస్రాక్ష సహస్రపాత్. అగ్రణీగ్రామణీః, అగ్రణీః అంటే ముందుండి గమ్యస్థానమునకు దారి చూపువాడు, భక్తులకు ఉత్తమ గతికి మార్గం చూపువాడు, మార్గదర్శి, ముముక్షువులను ఉత్తమ పదవికి తీసుకొని పోవువాడు అని. గ్రామణీహి అంటే సకల సముదాయములకు నాయకుడు, అంటే సామాన్య జీవులకు, దేవతలకు, ముముక్షువులకు నాయకుడు, అందరికీ మోక్ష మార్గము చూపు పెద్ద దిక్కు, సత్యసూరులకు నాథుడు అని. శ్రీమాన్, ఈ శ్రీమాన్ అనే నామం మనకి ఇరవై రెండవ నామంగా వస్తుంది. అలాగే నూట ఎనభైవ నామంగా వస్తుంది. తర్వాత రెండు వందల ఇరవై రెండవ నామంగా వస్తూ ఉంటుంది. అంటే ఇది రిపీట్ అవుతూ ఉంటుంది ఈ నామం. శ్రీమాన్ అంటే శ్రీ అనగా కాంతి, తేజస్సు, వైభవం, సంపద. సకల సంపదలు మూర్తిభవించిన మూర్తి, సిరిగలవాడు, సమస్త వైభవము గలవాడు, శ్రీ ధృతి స్మృతి కీర్తి కలవాడు, ప్రకాశించువాడు, తేజోమూర్తి. శ్రీ మహాలక్ష్మీపతి, వక్షస్థలమున శ్రీదేవిని నిలుపుకొన్నవాడు, సకల శక్తిమంతుడు. శ్రీ అంటే లక్ష్మీదేవి, సదా లక్ష్మీదేవితో కూడి ఉండువాడు విష్ణుమూర్తి. అంతేకాదు, ఆదిదేవుని వక్షస్థలమున లక్ష్మీదేవి సదా వసిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి ఐశ్వర్యప్రదాయిని అయిన లక్ష్మీదేవిని తన వక్షస్థలమున ధరించిన ఆదిదేవుడు. వక్షస్థలము హృదయమును సూచించుటచే హృదయములో కళ్యాణ సంపద కలిగి ఉన్నవాడని భావము. సర్వోత్కృష్టమైన కాంతి కలవాడు శ్రీమాన్ అంటే. న్యాయ అంటే భక్తులకు తగురీతిలో ఫలము ప్రసాదించువాడు, అంటే మోక్షాన్ని ప్రసాదించేవాడు. అంతేకాదు, విశ్వమందు అంతటినీ సక్రమముగా నియమముగా నడుపు శక్తి. నేత అంటే భక్తుల కోరికలను తీర్చువాడు, విశ్వమునందు అన్ని వ్యవహారములను నిర్వహించు అధికారి, భక్తులను తన నేతృత్వంలో సన్మార్గ మోక్ష మార్గములకు చేర్చువాడు. సమీరణ అంటే అద్భుతమైన మనోహరమైన కార్యములను నిర్వర్తించువాడు, ప్రాణమునకు కావలసిన వాయువు తానే అయి ఉన్నవాడు, సకల జీవుల శ్వాసను తదితర చైతన్యమును నడుపువాడు.
సహస్రమూర్ధ అంటే వేయి శిరస్సులు కలవాడు, అంటే లెక్క పెట్టలేనన్ని శిరస్సులు కలిగినవాడు అని, అంటే అంతటను ఉండువాడు అని అర్థం. విశ్వాత్మ అంటే విశ్వంనకే ఆత్మ, సకల భూతములకును అంతఃస్థితుడైన ఆద్యుడు. సహస్రాక్ష అంటే వెయ్యి కన్నులు కలవాడు, అంటే లెక్క పెట్టలేని కన్నులు కలవాడు అని, అంటే అంతటినీ చూచుచూ ఉండువాడు అని. సహస్రపాత్ అంటే వేయి పాదములు కలవాడు. ఇక్కడ సహస్ర అంటే లెక్క పెట్టలేనన్ని అని అర్థం. లెక్క పెట్టలేనన్ని పాదములు కలవాడు అంటే అన్ని చోట్ల చరించువాడు అని అర్థం. ఈ శ్లోకంలో మనకి రెండు వందల ఇరవయో నామం నుంచి రెండు వందల ఇరవై తొమ్మిదో నామం వరకు తెలియచేసి ఉన్నారు. అగ్రణీ గ్రామణీః శ్రీమాన్ న్యాయో నేతా సమీరణః సహస్రమూర్ధా విశ్వాత్మ సహస్రాక్ష సహస్రపాత్. అంటే ముముక్షువులను ఉత్తమ పదవికి తీసుకొని పోవాడు, సమస్త భూతములకు నాయకుడు, సర్వోత్కృష్టమైన కాంతి కలవాడు, ప్రమాణములను గ్రహించున అభేదమును కలిగించడివాడు, జగత్తు అనడి యంత్రమును నడిపెడివాడు, ప్రాణవాయు రూపమున ప్రాణులను కదలునట్లు చేయువాడు, వేల కొలది శిరసులు కలవాడు, విశ్వమునకు ఆత్మగా ఉండువాడు, వేల కొలది కన్నులు ఇంద్రియములు కలవాడు, వేల కొలది పాదములు కలవాడు. ఇక్కడ వెయ్యి అంటే అనంతము, అనంతమైన శిరస్సులు కలవాడు, అనంతమైన కన్నులు కలవాడు, అనంతమైనటువంటి పాదములు కలిగినవాడు అయినా ఆ పరమాత్మనకు ప్రణామములు అని. స్వస్తి.